తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డ వారికి టికెట్ ఇవ్వకుండా చంద్రబాబు కోటేశ్వరులను తమపై పోటీకి దింపారని కొవ్వూరు వైసీపీ అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ అభ్యర్థి ఎవరో పేపర్పై రాసిచ్చింది చదువుతున్నారని ఆమెకు అవగాహన లేదని చెప్పారు. ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా మళ్లీ ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి కాబోతున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు ప్రసన్న.
జగన్మోహన్ రెడ్డి గారిని మీరెవరు కూడా అడగలేదు పథకాలు ఇవ్వమని, మా కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయమని. జగన్మోహన్ రెడ్డి గారే ఆలోచించి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కన్నా ఒక అడుగు ముందుకు వేసి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. చాలా మంది ముఖ్యమంత్రులను చూశారు మీరు. మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులంతా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు. ఈ రోజు ఈ ఎలక్షన్స్ లో కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని కనిపెట్టుకున్న వాళ్ళని పక్కన పెట్టి ఒక కోటేశ్వరరావుని దించారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఆ కోటేశ్వరరావు ఎవరు? నడమంత్రపు సిరి vemireddy prabhakar reddy గారి శ్రీమతి. ఆయన్ని పెళ్లి చేసుకున్నాక కోటేశ్వరరావు అయింది. ఇదే గ్రామంలో జీప్ మీద వచ్చింది. ఆ రోజు నేను చూసిన వీడియోలో నాకు తెలిసి మునులపూడి రెడ్డిపాలెం గ్రామానికి సంబంధించిన గ్రామస్తులు ఎవ్వరూ లేరు, బయట నుంచి తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ ఎవరు లేక, ఇక్కడ ఎవరు రాక. వాస్తవేనా? ఈ రోజు ఇక్కడ నాతో కూడా నా జీప్ ముందు నడిచింది, నాతో కూడా నడిచింది మునులపూడి రెడ్డిపాలెం గ్రామస్తులు మాత్రమే నాతో నడిచారు. ఇక్కడ బయట నుంచి ఎవరూ రాలేదు. ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు లేరు, బయట గ్రామాల నుంచి తీసుకొచ్చుకుంటున్నారు ఒక 250 మందిని. ప్రశాంతమ్మ ఇక్కడే ఈ రెడ్డిపాలెంలోనే ఉపన్యాసం చేసింది. మునులపూడి రెడ్డిపాలెం ఫ్లోరైడ్ ఉందంట, మంచినీళ్లు బాగలేవంట. కరెక్టేనా? ఫ్లోరైడ్ ఉందా మన దాంట్లో? ఉందా రెడ్డిపాలెంలో? లేదు, అది కూడా తెలియదు. కేవలం ఈ గ్రామంలో ఒకరిద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు రాసిస్తే ఆ స్క్రిప్ట్ ఇక్కడ మీ ముందు చదివింది. మునులపూడి రెడ్డిపాలెంలో మంచినీళ్లు తాగి ఆరోగ్యాలు బాగలేకుండా వస్తాయని చెప్పింది. అదేవిధంగా రెడ్డిపాలెం గ్రామంలో రెవెన్యూ భూ సర్వే చేస్తున్నాం. ఎలక్షన్స్ కోడ్ వల్ల మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వలేకపోయినాం. అన్ని రెడీగా ఉన్నాయి. ఎలక్షన్స్ అయిపోతానే నా చేతుల మీదుగా మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాను.